Viral News ప్రేక్షకులందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to our Kitakitala programme. ఈరోజు మనతో మాట్లాడడానికి వైసీపీ మహిళా విభాగం అధ్యక్షురాలు కళ్యాణి గారు వచ్చేసారు. ఈవిడేం చెప్తారో ఎందా ఏమ్మా మొదలెట్టు.
ఈ 8 నెలల్లో బాబు ష్యూరిటీ భారం గ్యారంటీ అన్న విధంగా పరిపాలిస్తూ ఉన్నారు.
అబ్బాబ్బాబ్బాబ్బా, అసలు అంత భారం పడిపోవడానికి కారణం మీరే కదా ఏటే?
విద్యుత్ ఛార్జీల భారం విపరీతంగా పెంచేశారు.
ఇదిగా ఇష్టం వచ్చినట్లుగా మీ నాయకుడు ఎక్కువ రేట్లకి తనకు నచ్చిన కంపెనీల దగ్గర కొనుగోలు చేశాడు కదా విద్యుత్, అందుకే కదా కరెంటు ఛార్జీలు మోత మోగిపోయింది. అది చెప్పవేటే?
నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెంచేయడం జరిగింది.
చెప్పేవాడుంటే వినేవాడు లోకువని మీరు ఇష్టారాజ్యంగా రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి ఇప్పుడు రేట్లు పెరిగాయి అంటారా? మీ పరిపాలనలో అన్ని చవకగా ఉన్నట్లు చెప్తున్నావే.
వాలంటీర్స్ని తీసుకుంటే ఆ వ్యవస్థనే తీసేశారు.
ఆ వ్యవస్థను అడ్డం పెట్టుకుని చేసిన అడ్డమైన పనులు జనాలకి తెలియదు అనుకుంటున్నారా? అమ్మమ్మ,
ఉద్యోగులను తీసుకుంటే
ఆ ఏటే ఉద్యోగాలు తీసుకుంటేనా? చెప్పు చెప్పు.
ఈరోజు ఐఆర్ లేదు, పిఆర్సీ లేదు, డిఏ లేదు. అంత దారుణంగా ఉద్యోగుల్ని నెట్ట నిలువుగా మోసం చేశారు.
అసలు ఉద్యోగుల పేర్లెత్తే అర్హత మీకుందా? ఇటు మీకుందా అని అడుగుతున్నా, నేను ఒప్పుకోను. గత ఏ ప్రభుత్వంలో కూడా ఉద్యోగుల్ని మీరు వైసీపీ పాలనలో ఏడిపించినట్లుగా చరిత్రలో మరో ప్రభుత్వం లేదు. అసలు ఆ ఉద్యోగుల కడుపు మండితేనే కదా మీ ప్రభుత్వం కుప్పకూలిపోనాది మొన్న ఎలక్షన్లలో. ఏటి గుర్తులేదా? మర్చిపోయినారా?
ఇలాంటి విధ్వంసకరమైన పాలన,
ప్రజావేదికను కక్ష కట్టి కూల్చేసిన మీరు విధ్వంసాల గురించి మాట్లాడతారా? <laughs> బాగుంది బాగుంది, చాలా బాగుంది, భలే ఉంది.
సంపద సృష్టిస్తాను సంపద సృష్టిస్తాను అన్నారు. ఎప్పుడు సంపద సృష్టిస్తారు?
అమ్మ తల్లి, మీ నాయకుడు వచ్చిన కంపెనీలన్నిటినీ తనకి కమిషన్లు గిట్టుబాటు కాక వెనక్కి అదే పక్క రాష్ట్రాలకు పంపించేశాడు. రాజధానికి కనీసం ఒక్క ఇటుకైనా పేర్చాడా? 5 ఏళ్లలో ఉన్న కాస్త కూస్త సంపద అంతా దోచేసుకుని ఏంటే ఖజానా మొత్తం ఖాళీ అయిపోతే ఇప్పుడు దాన్ని రికవర్ చేయాలంటే బాబు గారికి ఎంత టైం పడుతుంది? ఏంటది ఆషామాష వ్యవహారం అనుకుంటే ఏంటి? సంపద సృష్టించేయాలి, చేసేస్తారంటే ఎమ్మట అయిపోద్దా 7-8 నెలల్లో?
ఇంత దారుణమైన దగా మోసం ఎక్కడైనా ఉంటుందా అని నేను అడుగుతున్నాను.
దగ మోసం గురించి మీరు చెప్తుంటే దెయ్యాలు వేదాలు వల్లిచ్చినట్లుంది. మీరిప్పుడు ప్రభుత్వాన్ని ఎన్ని విమర్శించినా మిమ్మల్ని మీరు తిట్టుకున్నట్లే ఉంది. మీ జలగన్న స్క్రిప్ట్ని బాగానే చదివావులే, కానీ ఇక మీ పప్పులు అడుకో, మీరంతా ఇక నోర్లు మూసుకోండి.